మూడు వందల యాభై రక్త కణాలు ఉన్నాయంట అప్పటికి. వైద్యం తెలిసిన వాళ్ళు ఉన్నారా?
ఈయన బాడీలో మొత్తం మూడు వందల యాభై ఏమన్నా అవి కూడా ఎందుకు మిగిలినయో అసలు.
మనిషికి లక్షల్లో కణాలు ఉంటాయి, రక్త కణాలు లక్షల్లో ఉండాలి. మూడు వందల యాభై రక్త కణాలే ఉన్నాయి.
అబ్బా, రక్త కణాలు లేవు, కిడ్నీలు లేవు, ఊపిరితిత్తులు లేవు, లివర్ లేదు, అయినా కూడా సెలైన్లు, ఈ ఆక్సిజన్ మాస్క్ అన్నీ కూడా పక్కన పడేసేసి మంచం మీద ఎగిరేరి డాక్టర్లు అందరినీ కూడా గందరగోళం చేసేస్తున్నాడు అసలు.
ఈ ఒక్కసారికి క్షమించయ్యా, ఏందయ్యా ఇది నేను కళ్ళారా చూడటమా అని ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటే మా పాస్టమ్మ గారి అలా చేస్తూ చేస్తూ అలాగనే లీలమైపోయింది. ఆమె ఆత్మను దేవుడు తీసుకొని వెళ్ళాడు, మృతుల లోకంలోని తీసుకొని వచ్చాడు.
ఎక్కడికి? ఓహో,
పాస్టమ్మ గారి ఆత్మను మృతుల లోకంలోని తీసుకొని వచ్చారు.
బా, అస్సాం తీసుకుపోయాడు అన్నట్టు చెప్తున్నాడు.
తీసుకొని వచ్చి అప్పుడు అన్నాడు, ఇదిగో నువ్వు అక్కడున్నాడు అక్కడున్నాడని అంటున్నావు బెడ్ దగ్గర, ఆ గుంపులో చూడనంటే ఆ గుంపులో నేనున్నాను. కోట్ల కొలది గుంపు, మృతుల లోకం అంటే కోట్ల కొలది ఉన్నారు అక్కడ. ఆ లోకంలో ఆ ఆ గుంపులో చచ్చిపోయిన వాళ్ళందరూ అక్కడికే చేరేది. ఆ గుంపులో నేనున్నాను.
అంటే పోయాడు అనమాట. పోయి అక్కడికి వెళ్ళిపోయాడు. తీసుకెళ్ళి వాళ్ళ ఆవిడకి చూపించాడు. ఎవరో ఏసయ్య. ఏసయ్య ఖాళీగా ఉన్నాడు ఇక వీళ్ళ చుట్టూ తిరగటానికి.
మరలా నా దగ్గరికి వస్తున్నాడు. నేను నా తండ్రి కుమారుడని అంటున్నా కానీ పూర్తిగా యేసు ప్రభు వైపు నేను చూడట్లేదు. ఒక్కసారిగా ఆయన ముఖాన్ని చూశాను. అయ్యా ప్రభువా అని ఎలా చూశాను. ఇలా ఆయన ముఖాన్ని ఎప్పుడైతే చూశానో ఆ ముఖంలో ఇంతకుముందు మనకి ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నాయి కదా టీవీలలో కొన్ని సీరియళ్ళు వస్తుంటాయి కదా, ఆ సీరియల్ ఎలాగ ఆ స్క్రీన్ మీద కనపడుతుందో ఆయన ముఖంలో నేను ఎప్పుడెప్పుడు చేసిన పాపాలు మొత్తం పాస్టమ్మను కొట్టిన వాటితో సహా, అంతకుముందు నేను చేసిన పాపంతో సహా ప్రతిదీ కనపడతా ఉన్నాయి నాకు మొత్తం.
భయం వేసిందా? డిజిటల్ స్క్రీన్ ఎక్కడికి వెళ్ళినా స్క్రీన్ కామన్ ఇక కనపడతా ఉంటాయి అన్నీ. ఎల్ఈడి స్క్రీన్ అనమాట ఏసు ఫేస్.
ప్రభువా పాస్టమ్మను కొట్టానయ్యా, పాపం చేశానయ్యా, చర్చి విడిచిపెట్టి కూడా తిరిగానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని అడుగుతుంటే అలా వారం రోజులు అడుగుతా ఉన్నాను.
ఇప్పుడు ఆ మృతుల్లోకంలో కూడా రోజులు ఉన్నాయన్నమాట. అప్పుడు అక్కడ సూర్యుడు చంద్రుడు ఉన్నారు. అయితే రోజులు ఎట్లా లెక్కేస్తున్నాడు మరి.
వారం రోజులు అడుగుతా ఉంటే యేసు ప్రభు నా పక్క కూర్చొని నా వైపు అలాగ నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తా ఉన్నాడు తప్ప ఏమి నా కుమారుడా అని దగ్గర చేర్చుకోవటం కానీ, ఏరా తెలియదా నీకు అప్పుడు చేస్తున్నప్పుడు నువ్వు అప్పుడు చేస్తున్నావో తెలియదా అని అంటాం ఏమీ లేదు, మాట లేదు.
ఇలా
అయితే కనురెప్పలు మాత్రం రెండు కొట్టుకోవట్ల ఆయన్ని అలాగ కళ్ళల్లో
అంటే చేప కళ్ళులాగా తెరిసే ఉన్నాయి, కొట్టుకోట్ల, రెప్పలు ముయిట్లా.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తా ఉన్నాడు. కానీ కన్ను రెప్ప వారం రోజులు కూడా ఆయన రెప్ప కొట్టల.
అబ్బా, యేసు వారం రోజులు కన్ను రెప్ప కొట్టకుండా ఈయన మొహంలో మొహం పెట్టి చూశాడంటే అసలు ఆయన ఏం చెప్పుకోవాలి చూడండి. ఇక పాట పాడుకోపోయారు, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, ఈ పాట బ్యాక్గ్రౌండ్లో వేస్తే బాగుండేది అనమాట. మీరిద్దరూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకున్నారు ఏసయ్య నువ్వు వారం రోజులు తదేకంగా. అసలు లవర్స్కి కూడా సాధ్యం కాదు అంతసేపు. మంచి క్రేజీ లవర్స్కి కూడా అరగంట చూస్తే చిరాకు వచ్చింది ఎదురుగా కూర్చుని నీ మొహంలో వారం రోజులు పెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడంటే ఏసయ్య నిజంగానే దేవుడేనయ్యా, నిజమైన దేవుడు. ఎవరు సాధ్యం కాదు. మనుషులు చచ్చిపోతారు కదా, రెండు రెండు నిమిషాలు నీ మొహంలో మొహం పెట్టి చూస్తే వాడు వాంతులే చచ్చిపోతాడు.